నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఇది అక్టోబర్ 2, 2023లో జరిగింది, హజారీబాగ్, జార్ఖండ్లో. దీనికి సంబంధించింది హిందుస్థాన్ పత్రికలో ఆర్టికల్గా వచ్చింది, కావాలంటే చెక్ చేసుకోవచ్చు. వివాహం, మత మార్పిడి, ఆ తర్వాత ఉగ్రవాదం మార్గం. ఢిల్లీలో isis ఉగ్రవాది షెహనాజు అరెస్ట్ చేసిన తర్వాత అనేక ముఖ్యమైన విషయాలు వెలుగులోకి వచ్చాయి. జార్ఖండ్ నివాసి షెహనాజ్ గుజరాత్కు చెందిన బసంతి పటేల్ని వివాహం చేసుకొని తన భార్యను ముస్లింగా మార్చాడు. షెహనాజ్ అతని భార్యతో పాటుగా అతని ఇద్దరు సహచరులు మొహమ్మద్ రిజ్వాన్ అఫ్తాష్, మొహమ్మద్ అర్షద్ వార్షి భారతదేశంలో పేలుడు పదార్థాలను సేకరించడం ద్వారా ఉగ్రవాద దాడులకు కుట్ర పన్నారు. పాకిస్తాన్ నుండి పంపిన బాంబు తయారీ సామాగ్రితో పాటుగా కొన్ని ముఖ్యమైన పత్రాలను వారి నుండి స్వాధీనం చేసుకున్నారు. వారెవ్వా, ఇప్పటి వరకు మతం మార్చి అబ్బాయిలనే కాదు ఉగ్రవాదులుగా మార్చింది, అమ్మాయిలను కూడా. ఎప్పుడైతే షహనాజ్ అనే వ్యక్తి బాసంతి పటేల్ని వివాహం చేసుకున్నాడో ఆ అమ్మాయి ముస్లింగా మారిపోయింది. ఆ ముస్లిం అయిన అమ్మాయి మా మత మార్పిడికి గురైంది. ఆ తర్వాత ఉగ్రవాద మార్గానికి బాంబ్ బ్లాస్ట్లు, పుట్టిన దేశంలోనే బాంబ్ బ్లాస్ట్లు చేయడానికి సిద్ధమైపోయింది. అంటే ఎంత మతోన్మాదాన్ని నేర్పిస్తారు, వీళ్ళ ప్రేమ వెనుక ఉన్న కపటత్వం ఏంటి అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. దీనికి సంబంధించి హిందుస్థాన్ పత్రికలో ఆర్టికల్ వచ్చింది, చెక్ చేసుకోవచ్చు. ఇది సెప్టెంబర్ 15, 2023 భోపాల్, మధ్యప్రదేశ్లో జరిగింది. రాహుల్ సేన్ అలియాస్ ఉమర్ బహదూర్, రాహుల్ సేన్ అలియాస్ ఉమర్ బహదూర్ ఈయనను nia అరెస్ట్ చేసింది. isis సంబంధం ఉన్న జార్ఖండ్ మాడ్యూల్ కేసులో మధ్యప్రదేశ్లోని రాట్లాంకు చెందిన రాహుల్ సేన్ అలియాస్ ఉమర్ బహదూర్ని nia అరెస్టు చేసింది. రాహుల్ సేన్గా ఉన్నప్పుడు ఏం కాలే, ఎప్పుడైతే ఉమర్ బహదూర్గా అయిండో ఈయనను nia అరెస్ట్ చేసింది. ఎందుకంటే జార్ఖండ్ మాడ్యూల్ కేసుకి సంబంధించి ఉగ్రవాదులతో ఈయన పెట్టుకున్న సంబంధాల వల్ల. అంతేకాదు, isis ఆదేశాల మేరకు రాహుల్ సేన్ తన మతాన్ని మార్చుకున్నాడు, ఒమర్ బహదూర్ అయ్యాడు. isis అనేది శిక్షణతో పాటుగా ప్రభావిత వీడియోలను దేశానికి వ్యతిరేకంగా హింసాత్మక సంఘటనలను నిర్వహించడానికి యువతను సేకరిస్తుంది. ఇలాంటి ఘటనల్లో వారిని ఉపయోగిస్తుంది. ఇది ఈటీవీ భారత్లో కూడా వచ్చింది, దీనికి సంబంధించి మీరు చెక్ చేసుకోవచ్చు. అంటే isis అనేది హిందూ అబ్బాయిలను, కొంత హిందూ అమ్మాయిలను టార్గెట్ చేసుకొని, అది హనీ ట్రాపో, లేకపోతే వాళ్ళకున్న ఆర్థిక కారణాలు, లేకపోతే ప్రేమ అనే మత్తో ఇంకో రకంగానో మతం మార్చేసి, మతం మార్చిన తరువాత isis లాంటి సంస్థలు దేశ వ్యతిరేకులుగా చేసేందుకు శిక్షణనిస్తూ వీడియోల ద్వారా వాళ్ళని ఎంత ప్రభావితం చేస్తారు అనేది ఈ వీడియోలో ఈ కేసులో చాలా క్లియర్గా బయటపడింది. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఛానల్కి మరింత బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, దానివల్ల వీడియో వైరల్గా మారుతుంది. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే రూపాయి రూపాయి సహాయం ఈ ఛానల్ ఇంకా ముందుకెళ్ళడానికి, ఇంకా మంచి మంచి విషయాలు తెలియజేయడానికి మాకెంతగానో ఉపయోగపడుతుంది. చేస్తారని ఆశిస్తున్నాం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, అలా అయినా సహాయం చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలా మందికి చెప్తున్నామండి, చిన్న యాడ్ పేపర్లలో లక్షలు పెట్టినా ఒక రోజు తర్వాత కనిపించదు. కానీ ఆర్ వాయిస్లో మీరిచ్చిన ఒక యాడ్ యూట్యూబ్ అనేది ఉన్నంత కాలం కూడా కనిపిస్తూనే ఉంటుంది ఆ వీడియో ఓపెన్ చేసిన ప్రతిసారి. సో ప్లీజ్ are వాయిస్కి వ్యాపార ప్రకటనల ద్వారా మద్దతు తెలియచేయండి. 8328500576 నెంబర్కి కాల్ చేయడం ద్వారా ప్రజా సమస్యలు తెలియజేయడానికి 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.